Latest movie updates కోసం యూట్యూబ్లో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
Junior NTR దంపతులు దర్శకుడు కొరటాల శివ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. అనంతరం వారు ప్రత్యేక పూజలు చేశారు. ఆ తర్వాత జరిగిన శ్రీవారి సుప్రభాత సేవలో కూడా వారు పాల్గొన్నారు. అయితే అంతకుముందు విశ్రాంతి గది వద్దకు ఎన్టీఆర్ తన భార్య lakshmi pranathi మరియు కొరటాల శివతో కలిసి వాహనంలో చేరుకున్నారు. అదే సమయానికి అక్కడ మీడియా గుంపులు గుంపులుగా అభిమానులు ఉన్నారు. అందరినీ పక్కకు పంపించి వాహనం నుండి కిందకి రాగానే మీడియా వారు ఫోటోలు తీయడానికి కెమెరాలతో సిద్ధంగా ఉంటే అభిమానులు ఎన్టీఆర్ను టచ్ చేయడానికి ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే అక్కడ సెక్యూరిటీ సిబ్బంది తక్కువగా ఉండటం, దేవస్థాన పరిసర ప్రాంతం కావడంతో వారిని కంట్రోల్ చేయడం కష్టమైంది. విశ్రాంతి గదికి చేరుకోవడానికి లిఫ్ట్ ఉన్నా కూడా అక్కడ అభిమానులు మీడియా గుంపులుగా ఉండడంతో తన సతీమణితో సంరక్షంగా మెట్లపై ఎన్టీఆర్ తీసుకెళ్లారు. ఎన్టీఆర్ అక్కడ ఉన్నంతసేపు అంతా మీద పడిపోతూ ఉండడం, తన వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలనే తపన, టెన్షన్ మాత్రమే ఎన్టీఆర్ ముఖంలో కనిపిస్తుంది. అంతకు మించి అక్కడ ఇంకేమీ జరగలేదు. తమ అభిమాన హీరో కోసం ఇలా చేయడం తప్పేమీ కాదు, కానీ వారిని మరీ ఇబ్బంది పెడితే కష్టం. ప్లీజ్ కొంచెం ఆలోచించండి మిత్రులారా అంటున్నారు యంగ్ టైగర్ ఫ్యాన్స్. నిజమే కదా?